నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో ఓవైపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల ఫలితాల కోసం ఉత్కంఠగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరో ఎన్నికకు కూడా ఇవాళ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులు ఇవాళ ఓటర్లుగా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఇవాళ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కొంత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలను హీటెక్కిస్తుందని చెప్పుకోవాలి. ఈ ఉప ఎన్నికను ప్రధాన పార్టీలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ కూడా కొంత Congress పార్టీ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ ఈసారి ఎలాగైనా ఖచ్చితంగా పాగా వేయాలని Congress పట్టుదలతో వ్యవహరిస్తోంది. ఈ ఎన్నికల్లో బలమైనటువంటి ఓట్లు సాధించాలని కూడా భారతీయ జనతా పార్టీ కూడా భావిస్తోంది. అయితే ప్రచారానికి ఇంకా మూడు రోజులు మాత్రమే గడువు ఉండటంతో అభ్యర్థుల తరఫున కీలకమైనటువంటి నేతలందరూ కూడా రంగంలో దిగుతున్నారు. మరోవైపు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల స్థానం ఎమ్మెల్సీ స్థానానికి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి విజయం సాధించారు. మరోవైపు ఖచ్చితంగా Congress పార్టీ వైపు కీలకమైనటువంటి నేతలు ఇవాళ ప్రచారంలో ముందడుగు వేస్తున్నటువంటి నేపథ్యంలో స్పష్టంగా Congress పార్టీలో ఖాతాలేకే ఈ ఎమ్మెల్సీ కొంత వేసుకోవాలనే ఒక ఉద్దేశం, ఒక దృఢ నిశ్చయం కనిపిస్తుంది. అయితే ఇవాళ మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచినటువంటి నేపథ్యంలో దీంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఖచ్చితంగా అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో ఇవాళ మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులుగా బరిలో ఉంటే Congress నుంచి తీన్మార్ మల్లన్న ప్రధానంగా ఇవాళ తన సత్తా చాటే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఎనుగొల రాకేష్ రెడ్డి ఇవాళ పోటీ పడుతున్నటువంటి నేపథ్యం. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో పట్టభద్రుల సమావేశాలు నిర్వహిస్తున్నారు. మార్నింగ్ వాకులు, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున టీవీ ఛానల్స్తో పాటుగా వాట్సాప్ గ్రూపుల ద్వారా పెద్ద ఎత్తున ప్రచారాన్ని ఉధృతం చేశారు Congress పార్టీ నాయకులు తీన్మార్ మల్లన్న. మరోవైపు ప్రచారానికి మూడు రోజులు గడువు మాత్రమే ఉండటంతో అభ్యర్థులు పాటు వారి తరఫున కీలకమైనటువంటి నేతలు కూడా Congress పార్టీ తరఫున రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి, అట్లాగే బీజేపీ తరఫున కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బీఆర్ఎస్ తరఫున కేటీఆర్, హరీష్ రావులు కూడా ఉమ్మడి జిల్లాలో ప్రచారాన్ని ఉధృతం చేశారు. మరోవైపు తెర వెనుక ఉన్నటువంటి తమ బలం, బలగాన్ని కూడా ఉపయోగించి పట్టభద్రుల ఓట్లు సాధించేందుకు ప్రయత్నాలు తీవ్ర స్థాయిలో మొదలుపెట్టినటువంటి పరిస్థితి. కానీ ఖచ్చితంగా Congress పార్టీ స్పష్టంగా దీనిపైన, ఈ ఉప ఎన్నికపైన ఫోకస్ చేస్తుంది. ఓవైపు ఖమ్మం, నల్గొండ రెండు కూడా Congress పార్టీ కంచుకోటలు. వరంగల్లో కూడా కొంత Congress పార్టీ గణనీయంగా ఈ మధ్యకాలంలో పుంజుకున్నటువంటి నేపథ్యంలో స్పష్టంగా తెలంగాణలో అధికారం ఉండటంతో ఖచ్చితంగా గెలిచి తీరాలని ఒక లక్ష్యం కనిపిస్తుంది. అయితే గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న రెండో స్థానంలో అప్పట్లో నిలిచారు. కానీ దీంతో ఆ స్థానంలో ఎలాగైనా ఖచ్చితంగా Congress జెండా ఎగరవేయాలనే లక్ష్యం స్పష్టంగా తీన్మార్ మల్లన్నను పార్టీ అభ్యర్థిగా బరిలో దింపినటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న గెలుపు కోసం ఇప్పటికే ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, సీతక్కతో పాటుగా Congress పార్టీ ఎమ్మెల్యేలు, కీలకమైనటువంటి నేతలందరూ కూడా ఇవాళ ప్రచారం సాగిస్తారు. ఇప్పటికే కోదండరాం కూడా తనకు సంబంధించిన టీజేఎస్ మద్దతు కూడా పూర్తి స్థాయిలో తీన్మార్ మల్లన్నకు ప్రకటించినటువంటి నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల ఆ నియోజకవర్గ స్థాయి పట్టభద్రులకు సంబంధించిన సదస్సులు నిర్వహించడం, పెద్ద ఎత్తున మేధావి వర్గం, విద్యావంతులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగులందరినీ కూడా మల్లన్నను ఖచ్చితంగా గెలిపించుకోవాలని కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ ఎన్నికల్లో ఎటుతిరిగైనా గెలిచి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుచుకొని తన ఆధిపత్యాన్ని చాటాలని కూడా Congress పార్టీ నాయకులు భావిస్తున్నారు. దీంతో తమ గెలుపు సులభమని కూడా పార్టీ ముఖ్య నేతలు ఇప్పటికే అంచనాలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే పట్టభద్రుల నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికను ఖచ్చితంగా తమ సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని ఖచ్చితంగా గెలుపు కోసం party working president K T R, Harish Rao స్వయంగా తిరుగుతున్నటువంటి నేపథ్యం, ఇన్ఛార్జిగా పల్లాకు అప్పచెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కీలక నేతలను కూడా కొంత ఇన్ఛార్జీలుగా పార్టీ అధిష్టానం ఇప్పటికే నియమించింది. మరోవైపు పల్లానే మొత్తం అంతా కూడా ఈ స్థానం నుంచి రెండు పర్యాయాలు పూర్తి స్థాయిలో ఆయన గెలుపొందినటువంటి నేపథ్యంలో, ఆయన కొంత పట్టు ఉన్నటువంటి నేపథ్యంలో, కొంత విస్తృత స్థాయి సంబంధాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ అనుభవం ఇక్కడ అభ్యర్థికి దోహదపడతాయని భావిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆయన్నే కొంత ముందు పెట్టినటువంటి నేపథ్యం. ఈ సీటు ఖచ్చితంగా దక్కించుకోవడం ద్వారా ప్రశ్నించే ప్రతిపక్షంగా తాము పనిచేస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇవాళ పట్టభద్రులకు హామీ ఇస్తారు. దానికి సంబంధించి తీన్మార్ మల్లన్న వెనుక కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఓడగొట్టే కుట్ర కూడా చేస్తున్నటువంటిగా కొంత ప్రచారమే జరుగుతోంది. పెద్ద ఎత్తున గతంలో తీన్మార్ మల్లన్న మాట్లాడినటువంటి వీడియోలను కొంత సోషల్ మీడియాలో కావాలని కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఎటు తిరిగి ఎమ్మెల్సీ సీట్ను గెలవాలన్న లక్ష్యం వైపు బీజేపీ అగ్రనేతలు కూడా కొంత సీరియస్ గా తీసుకున్నారు. కిషన్ రెడ్డి ఇప్పటికే అధ్యక్షుడిగా ఆయన కూడా అట్లా ఈటల రాజేందర్ ఇద్దరు కూడా కొంత ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం శ్రమిస్తున్నారని చెప్పుకోవాలి. మరోవైపు రాష్ట్రంలో బీజేపీ ఇప్పుడిప్పుడే బలపడుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తమదే పైచేయి ఉంటుందని భావించినటువంటి బీజేపీ పట్టభద్రుల ఆదరణ కూడా తమకే ఉంటుందని నిరూపించుకొని కొంత ఆ సంకల్పంతో కాషాయ నేతలు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తారు. మొత్తం మొత్తం మీద గ్రాడ్యుయేట్స్ తమ వైపు తిప్పుకునేందుకు కొంత అన్ని పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా కొంత Congress పార్టీ కొంత సీరియస్ గానే ఫోకస్ చేసింది, ముందంజలో ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి అధికారం Congress పార్టీది కావడంతో ఖచ్చితంగా వాళ్ళకి హామీలు ఇస్తూ స్పష్టంగా ఏం చేస్తామో చెప్పే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు తీన్మార్ మల్లన్న కూడా కొంత ఇప్పటికే ఆయన రీకాల్ ఏదైతే ఆయన మొదటి నుంచి నినాదం ఎత్తుకున్నాడో ఆ నినాదంతో ఇవాళ కొంచెం ప్రధానంగా ముందడుగు వేస్తున్నాడు. మరోవైపు ఆస్తులు ప్రభుత్వానికి ఇచ్చేయటం, ఇట్లా కొంత డిఫరెంట్గా కొంత ప్రజల్లోకి వెళ్ళటంతో ఈ ఉప ఎన్నిక మూడు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారడంతో కొంత ఆసక్తికరంగా మారింది ఈ ఉప ఎన్నిక పోరని చెప్పుకోవాలి. మొత్తం మీద పోలింగ్ సమీపిస్తుండటంతో అగ్రనేతల ప్రచారాన్ని కూడా ఇప్పటికే హోరెత్తిస్తారు. అయితే పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారని మాత్రం కొంత టెన్షన్ టెన్షన్గా అభ్యర్థులు ఉన్నటువంటి నేపథ్యం. సో ఇక తీన్మార్ మల్లన్న గెలుస్తాడా లేదంటే టీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డి, బీజేపీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, ఎవరు గెలుస్తారో మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.